కార్యక్రమంలో మనం అందరం కూడా ఈ రోజు పాల్గొనడం జరుగుతుంది. నేటికాలం నాడు వేసినటువంటి ట్రాక్లు, వాటి మీద ఇవాళ మనం హై స్పీడ్ ట్రైన్స్ ఇప్పుడు మనం నడపాలి అని చెప్పి భావిస్తున్నటువంటి
కొవ్వూరు రైల్వే స్టేషను పురాతన రైల్వే డివిజన్ కల కొవ్వూరు. మరి కరోనాకు ముందు దాదాపుగా ఇరవై ఎనిమిది ట్రైన్లు ఆగే సందర్భంలో కరోనా తర్వాత చాలా ట్రైన్లు ఆగిపోవడం, దాని మీద భారతీయ జనతా పార్టీ మరి తీవ్రంగా కృషి చేసి భారతీయ జనతా పార్టీ ఎంపీ పురంధరేశ్వరి గారు అశ్విని వైష్ణవ్ గారితో మాట్లాడడం, ముందుగా తిరుమల అలాగే మచిలీపట్నం, విశాఖపట్నం, తిరుపతి ట్రైన్ రెండు పునరుద్ధరణ జరిగింది. రాబోయే రోజుల్లో ఏదైతే కరోనా ముందు ఆపివేసిన ట్రైన్లు అన్నీ కూడా మళ్ళీ ఇక్కడ కొవ్వూరులో ఆగడానికి మరి మేడం గారు తీవ్రంగా కృషి చేస్తున్నారు. అలాగే భద్రాచలం రో రోడ్డు కూడా వస్తే ఈ జంక్షన్ మరింత విస్తృతంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. దాని మీద కూడా మేడం గారు కృషి చేస్తున్నారు. ఇది సఫలీకృతం కావాలని కొవ్వూరు చుట్టుపక్కల గ్రామాలందరూ కోరుకుంటున్నారు.
కాలం నాడు వేసినటువంటి ట్రాక్లు, వాటి మీద ఇవాళ మనం హై స్పీడ్ ట్రైన్స్ ఇప్పుడు మనం నడపాలి అని చెప్పి భావిస్తున్నటువంటి సందర్భంలో, అంటే వందే భారత్ కంటే కూడా మరీ స్పీడ్ తోటి వెళ్ళేటువంటి ట్రైన్లు మేము ప్రారంభించాలి అని ఆలోచిస్తున్నటువంటి సందర్భంలో ట్రాక్లన్నింటినీ కూడా పటిష్టం, బలోపేతం చేయవలసినటువంటి అవసరం ఉంది.